ఓం సమస్త మానవాళికి అందరికీ కూడా నా యొక్క నమస్కారములు.
పండబెట్టి ఇంకా దొరుకుతాను. దొరికి సొత్తం తెచ్చిన అంతేలే.
వేద విషయము ఈ యొక్క సత్యార్థ ప్రకాశము నుంచి సప్తమ సముల్లాసము వాటి విషయములో కొన్ని దేవుని గూర్చి మనకు ఎంత క్లుప్తంగా చెప్పడం జరుగుతుందంటే ఇక్కడ తెలుసుకోవచ్చు.
పిల్లోళ్ళు పని అంతే అంత మట్టి వచ్చి పనుకొని ఉన్నాడు వాడు.
కథలు పురాణాలు వినటం వలన ఏ విధమైన జ్ఞానము తెలియదు. పైపెచ్చు అజ్ఞానంలో పడి నిరంతరం జీవించవలసిందే. వేదంలో ఒక మంత్రం, రుచో అక్షరే పరమే వ్యోమన్ యస్మిన్ దేవా అధి విశ్వే విషేదుహు యస్థన్న వేద కిం రుచా కరిష్యతి య ఇత్తద్విదుస్త ఇవే సమాపతే. అనగా ఈ మంత్రార్థము యొక్క విషయము, ఎవడు సర్వదివ్య గుణ కర్మ స్వభావ విద్యాయుక్తుడో, అంటే సర్వగుణములు మంచి గుణములు కల స్వభావ విద్యాయుక్తుడో, అంటే దివ్య గుణములు తన స్వభావమే, ఎవని యందు పృథివీ సూర్యాది లోకములున్నవో, ఎవడ ఆకాశము వలె వ్యాపకుడో, సర్వదేవతలకు దేవుడు అయిన పరమేశ్వరుడున్నాడో, అతని నెరుగక అంగీకరింపక అతని ధ్యానము చెయ్యక ఉండువారు నాస్తికులు. నాస్తికులంటే ఎవరో కాదు, ఈ రకంగా దేవుణ్ణి తెలుసుకోనటువంటి వారే నాస్తికులు. మందమతులునై ఎల్లప్పుడూ దుఃఖసాగరమున మునిగియే ఉందురు. ఎప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంటారన్నమాట ఆ ఒక్క దేవుణ్ణి కనుక్కోలేకపోతే. కావున అతనినే తెలుసుకొని ఎల్లరూ ఎల్లప్పుడూ సుఖవంతులగుదురు. ఈ యొక్క మంత్రానికి అర్థం ఇది. తరువాత ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీదా మాగృధ కస్య స్విద్ధనం. ఇది యజుర్వేద మంత్రం. ఈ మంత్రానికి భావము, వేదమునందు ఈశ్వరులు అనేకులు ఉన్నారను విషయము మీరు అంగీకరించరని ఒక ప్రశ్న వచ్చింది. దానికి సమాధానం, వేదములో అనేక మంది లేరు. ఏలయనగా నాలుగు వేదములందు ఎక్కడా అట్లు రాయబడి ఉండలేదు. అనేకేశ్వరులు ఎక్కువ మంది సిద్ధించుటకు తగిన లేక లేకపోగా ఈశ్వరుడు ఒక్కడే అని వ్రాయబడి ఉన్నది. ఈశ్వరుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని రాయబడి ఉన్నచో వేదములో ఇన్ని లోకములో ఇన్ని దేవతలు, ఇన్ని ఒక్క పూజలు ఆరాధనలు ఎందుకొచ్చాయి అని బాగా తెలుసుకోండి. ఇది తగ్గుబడిపోయింది బొమ్మ, ఇది తలకాయ పోయి పైకి పోయింది చూడు, చాలా పోయింది. అబ్బి అయ్యాల్చి కనుక్కోలే.
ఇంకో కొంచెం పెట్టాల. అయ్యాజీ సూర్య అది ఇది చేయి దాన్ని ఇప్పుడు అంత డిలే చేయి.
ఏం కాదు. నీళ్ళు ఉండి మళ్ళీ కట్ చేస్తా, మధ్యలో కట్ చేస్తా.
కట్ చేస్తావా? మళ్ళీ మొదటి నుంచి రావద్దు.
ఏం కాదు, చెప్తా ఉండు, పడుతున్నా లేదా?
ఇప్పుడు పడితేనంటే ఇప్పుడు తగ్గినా కింద గూకు తగ్గినా కేవలం ఇప్పుడు పడుతుంది ఆడికి ఆడికి. నువ్వు పోయిన కాడికి పోని అంటావా?
అది ఉంటుంది, యాడికి పోదు. చదువు.
వేదములందు దేవత అనగా దేవుడు అనగా ఎవరికి చెప్పబడుతుంది అంటే, దేవత దివ్య గుణములతో యుక్తమై ఉన్న కారణము చేత దేవత అనబడును. అంటే దివ్య గుణములు ఏ వస్తువుకు ఏ పదార్థానికి ఉన్నాయో దానికి దేవత అనబడుతుంది. ఉదాహరణము పృథివీ అంటే ఈ భూమి. కానీ ఈ పృథివీ అను దేవత ఈశ్వరుడని కానీ ఉపాసనీయమని కానీ అంగీకరింపలేదు. ఈ మంత్రమునందే ఎవని యందు సర్వదేవతలున్నవో అతడే ఎరుగుటకు ఉపాసించుటకును యోగ్యుడైన ఈశ్వరుడని వ్రాయబడి ఉన్నది. దేవత శబ్దము వలన ఈశ్వరుని గ్రహించుట వారి ప్రమాదము. దేవత అంటే మంచి వాళ్ళను వారికి దేవత అనే పదము అనబడుతుంది. దివ్య గుణములు గల ఏ వస్తువైనా, జడ వస్తువు కానీ మరేదైనా సరే ఆ వస్తువు దేవత అనబడుతుంది. అంత మాత్రమున ఆ వస్తువును పూజించడము ఉపాసించడము మానవుల యొక్క అజ్ఞానము. దేవత అంటే మంచి వస్తువు, మంచి గుణములు కలిగినది అని అర్థము. కాబట్టి దేవత శబ్దము వలన ఈశ్వరుని గ్రహించుట వారి యొక్క అజ్ఞానము, పొరపాటు. పరమేశ్వరుడు దేవతలకు దేవుడగుట వలన మహాదేవుడు అనబడుచున్నాడు. అంటే ఈ దేవతలందరికీ కూడా గొప్పవాడు అని చెప్పేసి ఆ దేవతలను సృష్టించినటువంటి విధాత కావున పరమేశ్వరుడు గొప్పవాడు, మహాదేవుడు అనబడుతున్నాడు, దేవతలకు దేవుడు కాబట్టి. అతడే సర్వ జగదుత్పత్తి స్థితి ప్రళయకర్త, న్యాయాధీశుడు, అధిష్టాతను అయి ఉన్నాడు. త్రయం శ్రిత్యత్ అను త్రిశత అను ఇట్టి వేదమునందు గల ప్రమాణమునకు శతపథ బ్రాహ్మణ వ్యాఖ్యానము చేయబడినది. దేవతలు 33. పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రము అను ఇవి అన్నీ సృష్టికి నివాస స్థానము లగుటచే ఈ 8 అష్టవసువులు వసుదేవతలనబడను. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము, నాగము, కూర్మము, కృకలము, దేవదత్తము, ధనంజయము, జీవాత్మ అనునివి 11 రుద్రదేవతలు. ఇవి అన్నీ శరీరమును వదలిపోవునప్పుడు రోదనము కలిగించును, ఏడ్పించును. కావున ఇవి రుద్రదేవతలనబడును. ఇక మన సంవత్సరమున కాలములో 12 మాసములు ఆదిత్య దేవతలు, అంటే నెలల పేర్లకు సంబంధించినటువంటివి. అంటే ఈ దేవతలెల్లరి ఆయువును గ్రహించును. ఇవి అందరినీ కూడా ఆయువును సంవత్సరాల పొడుగునా గ్రహిస్తాయి. కావున వాటికి ద్వాదశాదిత్యాలనబడును, 12. పరమైశ్వర్య హేతువైన విద్యుత్తు ఇంద్రుడనబడును. యజ్ఞమునకు ప్రజాపతి అని పేరు. దీని వలన వాయువు, వృష్టి జలము, ఓషధులు శుద్ధములగును. విద్వాంసుల సత్కారము జరుగును. నానావిధ శిల్ప విద్యల వలన ప్రజాపాలనము జరుగును. కావున యజ్ఞమునకు ప్రజాపతి అని పేరు. ఈ 33 8 వసువులు, 11 రుద్రులు, 12 ఆదిత్యులు, ఇంద్రుడు, యజ్ఞము, ఈ 33 పదార్థములు పూర్వోక్త దివ్య గుణముల యోగముచే దేవతలనబడును. వాటి యొక్క గుణములచే ఇవి దేవతలు అనబడును. వీనికి స్వామియు అంటే వీనికి స్వామియు అన్నింటికంటే గొప్పవాడు అగుటచే పరమాత్మ. వాటిని సృష్టించేవాడు, సృష్టిలో జరిపేవాడు, ఇవన్నిటినీ కూడా పరమాత్మ. 34వ దేవత ఉపాస్య దేవత, ఆ దేవతను ఉపాసించవలెను అని శతపథ బ్రాహ్మణమున 14వ కాండమున స్పష్టముగా ఉన్నది. ఈ శాస్త్రములను చూచినచో వేదములందు అనేక ఈశ్వరులున్నారని అంగీకరింపవలసిన భ్రమలో ఏలపడదురు. ఓ మానవ, తర్వాత ఇంకో మంత్రార్థంలోని భావం ఇది. అహం భువం వసునః పూర్వస్పతిరహం ధనాని సంజయామి మహం హవంతే పితరం న జంతవో హందాశుషే విభజామి భోజనం. ఓ మానవ, ఈ సంసారమున బ్రహ్మాండమున ఏ కొంచెము జగత్తు కలదో దాని అంతటను వ్యాప్తుడై దానిని నియమించువాడే ఈశ్వరుడనబడుచున్నాడు. వానికి భయపడి నీవన్యాయముతో ఎవని ధనమును కాంక్షింపకు. అట్టి అన్యాయమును వదలి న్యాయాచరణ రూప ధర్మము వలన నీ ఆత్మతో ఆనందమును అనుభవింపుము. ఇది ఇందుకు ఇంకొక మంత్రము భావార్థము చెబుతాను. అహమింద్రోనపరాజిజ్ఞ ఇద్దనం న మృత్యవే వతస్తే కదాచన సోమమిన్మా మన్వంతో యాచతావము నమే పూరవ సఖ్యే రిషాధన.
ఓ మనుష్యులారా, ఈశ్వరుడగు నేను అన్నింటికంటే ముందుగా నున్నవాడనై సర్వజగత్తునకు పతినై ఉన్నాను. నేను సనాతన జగత్కారణము, సర్వధనములను జయించువాడను, ఇచ్చువాడను అయి ఉన్నాను. సంతానము తండ్రిని పిలుచునట్లు జీవులెల్లరూ నన్నే పిలువవలెను. నేనెల్లరకు సుఖమునిచ్చుచున్నాడను. జగత్తును పాలించుటకు నానా ప్రకారములగు భోజనములను విభజింతును. నేను పరమ ఐశ్వర్యవంతుడను. ఈ రకంగా పరమాత్మ వేదములో నేను సర్వము సృష్టిస్తున్నాను, సర్వము నియమిస్తున్నాను అని చెబుతా ఉంటే మధ్యలో వచ్చినటువంటి ఈ గుళ్ళు, గోపురాలు, కథలు, పురాణాలు ఇవన్నీ కూడా పండితులు పుక్కిట పురాణాలు అన్నీ చెప్పి ప్రజలను మభ్యపెట్టి సత్యాన్ని దాచిపెట్టి వేదము జ్ఞానము చెప్పకుండా కేవలము ఆకుపూజలు, అభిషేకాలు, కొబ్బరికాయలతోనే భగవంతుని పూజ అనుచున్నారు. వాటి వలన మనకు నష్టమే తప్ప ఏ విధమైనటువంటి మేలు కలుగదు. తెలుసుకోండి, వేదములలో ఇచ్చినటువంటి జ్ఞానము ఎంత గొప్పదో, ఎంత స్పష్టముగా ఉన్నదో, ఎంత ఉత్కృష్టమైనదో తెలుసుకోవాలని, దీన్ని ప్రజలకు తెలియాలని నేను ఈ విధముగా ఈ యొక్క వేదాల్లో ఉన్న విషయాలను చెబుతున్నాను. తర్వాత మంత్రం, నేను పరమైశ్వర్యవంతుడను, సూర్యుని వలె జగత్తును ప్రకాశింపజేయువాడను. జగత్తును ప్రకాశింపజేస్తాండాను నేను. ఎన్నడూ పరాజయము కాని మృత్యువును గాని పొందను. ఈ జగద్రూప ధనమును నిర్మించువాడను నేనే. ధనాన్ని కూడా నిర్మించేవాడంటున్నాడు ఆ ఈశ్వరుడేనని నేనేనని చెబుతున్నాడు. మరి ఎవరూ కాదు. మరి మధ్యలో వచ్చిన బాబాలు, స్వామీలు, మట్టి బొమ్మలు, రాతి, కొయ్య, లోహములు ఇవన్నీ ఏమి సృష్టించాయి లోకంలోని ధనాన్ని, లోకంలోని వస్తువులను? ఒకసారి ఆలోచించండి. ఎవడూ ఏమి సృష్టించలేదు. సృష్టిని పరమాత్మ అనేటటువంటి పరమేశ్వరుడు ఈ సృష్టి అంతా సృష్టించాడు. ఈ జగత్తును ఉత్పన్నము చేయువానినిగా నన్నే గుర్తింపుము. ఓ జీవులారా, ఐశ్వర్య ప్రాప్తి కొరకు ప్రయత్నము చేయుచు మీరు విజ్ఞానాది ధనము కొరకు నన్నే యాచింపుడు. మీరు నా మిత్రత నుండి ఎన్నడూ వేరు కావలదు అని ఇంకో మంత్రము ద్వారా చెప్పబడి ఉన్నది. ఇంకో మంత్రము ద్వారా అహం దాం గృణతే పూర్వ్యం వన్వహ బ్రహ్మకృణవం మహ్యం వర్ధనం అహం భువం యజమానస్య చోదిత ఈ యజ్వనః సాక్షి విశ్వస్మిన్ భరే. ఇది ఇప్పుడు ఐదో మంత్రంలోది. ఓ మనుష్యులారా, సత్యభాష రూపస్థుతి నొనర్చు మనుజునకు నేను సనాతన విజ్ఞానాది ధనమును ఒసంగుదును. నేను బ్రహ్మ అంటే వేదమును ప్రకాశింపజేయువాడను. ఆ వేదము నన్ను యథార్థముగా బోధించును. దాని మూలమున ఎల్లరి జ్ఞానమును నేను పెంపుజేయుదును. నేను సత్పురుషులకు ప్రేరకుడను, యజ్ఞకర్తకు ఫలదాతను. ఈ విశ్వమున గల సర్వ కార్యములను నిర్మించువాడను నేనే, ధారణము చేయువాడను నేనే. కావున మీరు నన్ను వదలి నా స్థానమున మరి ఒకనిని పూజింపకుడు, విశ్వసింపకుడు, గుర్తింపకుడు అని ఈ విధముగా భగవంతుడు సమస్త మానవాళికి బోధన చేస్తున్నాడు. ఇటువంటి విషయాలు తెలుసుకోలేక మరి ఎవరో సృష్టించారు, ఎవరో చేస్తున్నారు అని చెప్పేసి వా యొక్క రూపాలకు, విగ్రహాలకు, రకరకాలుగా గురువులకు, పండితులకు నమస్కారాలు, ధనములు దోచి పెడుతూ సహాయాలు, వాళ్లకు సేవలు చేసుకుంటూ మన జీవితాలు జ్ఞానమెరుగని శూన్య మార్గంలో గడుపుతూ ఆ కథలే మనకు గొప్ప వరములు వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలకు జేజేలు పలుకుతూ ఆహా ఓహో అని వింటున్నాము అంటే ఎంతటి అజ్ఞానమో చూడండి. ఈ అజ్ఞానం నుండి ప్రజలు బయటికి వస్తేనే బాగుపడతారు ఎప్పటికైనా తప్ప, కథలు, పురాణాలు, అభిషేకాలు, రకరకాలైనటువంటి యాత్రలు ఇవి ఎంత కాలము చేసినను కూడా మీకు సత్యము తెలియదు, పరమాత్ముడిచ్చిన జ్ఞానము తెలియదు. మనుష్యులు చేసే ఆచారములు మాత్రమే తెలుస్తాయి. మనుష్యులు పెట్టిన ఆచారములు ఏ విధముగాను మనుష్యులకు ఉపయోగపడవు. కాబట్టి పరమాత్మ సంపూర్ణ జ్ఞాని, ఆయన చెప్పినటువంటి సదాలోచనలు, సత్కర్మానుష్ఠానము, యజ్ఞ యాగాదులను చేయువాడే నిజమైనటువంటి ఉపాసకుడు. ఆ పూజలను చేస్తూ పరమేశ్వరుని ప్రేమకు పాత్రుడయ్యేటువంటి వాడు, పరమేశ్వరునికి భక్తుడైనటువంటి వాడు, వీళ్ళందరూ కూడా ఈ మార్గంలో నడిచిన వారే ఒక గొప్ప భక్తులు అని చెప్పబడతాది. అంతకు మించి ఇతరులు అంతా భక్తి పేరుతో డంబాల యొక్క ఆచారముతో వేషములు భూషణాదులు ధరించి ఏదో మేము గొప్ప చేస్తున్నాము అని చెప్పేసి ఆశువుగా కవిత్వాలు, కథలు, పురాణాలు అల్లి ప్రజలను మోసపుచ్చి రకరకాల మార్గాల్లో ఈ యొక్క ప్రజలను నాశనము చేస్తున్నారు జ్ఞానము తెలియక. కాబట్టి జ్ఞానము తెలుసుకోండని ఈ ఒక విధానములో చెప్పబడినది.
ఇక్కడ ఇంకా కొన్ని విషయములు ఈశ్వరుని విషయమున ప్రత్యక్షాది ప్రమాణములు ఘటింపచాలవు. అంటే ప్రత్యక్షంగా మనకు చూడాలి అంటే ఈశ్వరుడు ఎవ్వరికీ కనిపించడు. ఎందువలన అంటే రూపము లేదు, పరమాత్మకు రూపము లేదు. ఒకవేళ ఆయన రూపమే ఉండాలి అంటే అర్థము ఏమిటి? ఈ యొక్క విశ్వమే ఆయన రూపం. ఈ విశ్వములో సమస్త పశుపక్షాది క్రిమికీటకాదులు సహా మానవులు సైతము మొత్తము సూర్య చంద్రాదులు గ్రహ నక్షత్రాదులు ఇవన్నీ పరమేశ్వరుని రూపమే. ఇది తెలుసుకోవాలి. అవి తెలుసుకోకుండా కేవలము మనుష్యాకారములోనున్నటువంటి బొమ్మలకు ఇవన్నీ అలంకారములు చేసినా, ఏ విధమైనటువంటి సేవలు చేసినా అవి ఏవి పుచ్చుకోవు, మీకు ఏమీ ఇవ్వవు. కాబట్టి ఇది తెలుసుకొని మనం ఎల్లరము కూడా పరమాత్ముని ఏ విధంగా ఉపాసించాలి? జ్ఞానము, కర్మ, ఉపాసన. అంటే ముందు జ్ఞానము తెలుసుకొని కర్మ అనగా పని చేయడం. పని చేయడం అంటే యజ్ఞయాగాదులు, క్రతువులు, ధ్యానము, యోగా ఇలాంటివన్నీ దానికి తగినటువంటి కర్మములు. జ్ఞానము అనగా వేదము తెలుసుకున్నవాడే జ్ఞాని అవుతాడు. ఈ విధంగా మనము తెలుసుకొని మన జీవనయాత్రలు సాగించాలి తప్ప అజ్ఞానములో చేసే పనులే మనకు లోకానికి కీడు చేస్తాయి. వాటి వలన వచ్చే ఫలములు పాప ఫలములు, దుఃఖ ఫలములు అవి మనకు లభిస్తాయి. కాబట్టి ఇంతటితో ఈ చిన్న ప్రసంగం ముగిస్తాం.